శరీరములో దశవాయువులు చేయు పనులు. హృదయమునందు ఎప్పుడూ ఉండునది ప్రాణవాయువు. ఈ ప్రాణవాయువు ఊపిరిగా ఉండి ముక్కు ద్వారముల గుండా బయటికి వచ్చును, మరల లోపలికి పోవుచుండును. మరియు ప్రాణికోటి తినేడి వస్తువులను హరింపజేయుచుండును. ఇట్లు చేయబడి కడపట నాసికమును బంధించి మలమూత్రములను విసర్జింపజేసి మృత్యువును తెచ్చును. గుదమునందుండునది అపానవాయువు. ఇది మలమూత్రములను వెలుపలకు తెచ్చి వదులును. ఇంతియేగాక శుక్లశోణితములను సంభోగ కాలమున బయటకు త్రోయుచు ముక్కు ద్వారముల గుండా శ్వాసను వెలుపలకు పంపుచుండును. ఇట్లు పంపుచుండి కడపట స్త్రీలకు యోని యొక్కయు పురుషులకు సింహము యొక్కయు ద్వారమును బంధింపజేసి జిహ్వ ద్వారా మృత్యువును తెచ్చును. కంఠమునందుండునది ఉదాన వాయువు. ఇది భుజించినట్టి వస్తువులను త్రాగునట్టి జలమును లోపలకు పోవునట్లు చేసి ఆ ఆహారమును రసరూపముగా జీర్ణింపజేయును. మరియు నిద్రించునప్పుడు ఇంద్రియము అన్నిటినీ గాఢాంధకారమున అణగి మరల నిద్ర విడిచి లేచినప్పుడు వాటి వాటి స్థానములందు ఆయా ఇంద్రియములను తెచ్చి నిలుచును. అట్లు నిలిచిన వెంటనే మరల ఆయా ఇంద్రియములు వాటి వాటి పనులు చేయుచుండును. ఇట్లు చేయు చుండి కడపట పాదములను శీతలముగా చేసి నేత్రముల దృష్టిని తప్పించి మృత్యువును తెచ్చును. బొడ్డునందు ఉన్నది సమాన వాయువు. ఇది పై చెప్పిన ఉదాన వాయువునిచే జీర్ణింపచేయబడిన పంపిన అన్న రసములను సకల నాడు నాడులకును చక్కగా పంపి దేహమును పెరుగునట్లు చేయును. మరియు మరణ సమయమున వాక్కును కర్ణములను బంధించి తెలివితేటలను మార్చి మృత్యువును తెచ్చును. దేహమంతను వ్యాపించియుండునది వ్యానవాయువు. ఈ వ్యానవాయువు దేహ చర్మముపై దగులునట్టి శీతోష్ణ వాయువులను తెలుసుకొనును. ఇంతియేగాక భోజన పదార్థములోని రసములను పిప్పిని వేరువేరుగా విడదీయును. ఇంతియేగాక హస్తముల వేళ్లను శీతలముగా చేసి నేత్రముల దృష్టిని తప్పించి మృత్యువును తెచ్చి వదులును. ఈ ఐదు వాయువులు సకల జీవరాశుల యందు వ్యాపించి యుండుట వలన అవి అన్నియు జీవించి ఉన్నవి. వీటిని పంచప్రాణములనియు ప్రధాన వాయువులనియు చెప్పబడును. ఈ ప్రధాన వాయువులలో నాగ, కూర్మ, కుకుర, దేవదత్త, ధనుంజయ అను ఉపవాయువులు ఐదు కలవు. వాటిని వివరించెదను. కంఠమునందున్నది నాగవాయువు. ఈ నాగవాయువు అన్ని వస్తువులను చూచునట్లు చేయును మరియు డోకును అంటే వాంతిని పుట్టించును. రెండోది కనురెప్పలను తెరుచునట్లు మూయునట్లు చేయునది కూర్మవాయువు. తుమ్ము వచ్చినట్లు చేయునది కృకుర వాయువు. ఆవలింతను త్రేనువులను పుట్టించున్నది దేవదత్త వాయువు. ప్రసవ సమయమునందు శిశువును గర్భాశయమునందుండి వెలుపులకు నెట్టినది ధనుంజయ వాయువు. ఈ ధనుంజయ వాయువు మనుజుని మరణాంతరము కూడా దేహమును వదలకుండా ఉండి ఆ దేహమునకు వాపును కలుగజేయుచుండును. ఈ వాయువు దహనమునకు వరకు ప్రేతమును అంటియే ఉండును. ఈ ధనుంజయ వాయువు విషయములను గురించి ఇంకా ముందు పిండోత్పత్తి అను శీర్షికలో విశేషంగా చెప్పేది. ఈ ప్రధాన వాయువులను ఉపవాయువులను శరీరంలో నుండి సర్వనాడుల యందును సంచరించుచూ ఉండును. శ్రోత పుటముల యందుండి ధ్వనిని వినబడినట్లు చేయునట్టి పూష, అలంపుష అనేడి రెండు నాడులు కలవు. కనులకు వస్తువులను గోచరింమగునట్లు చేయునవి గాంధారి, హస్తిజిహ్వ అనేడి రెండు నాడులు. ఇవి గుండెయందుండి ఊర్ధ్వముఖంగా సంచరించుచూ ఉండును. అపానవాయువు కడకు మలమూత్రములను తీసుకుని వెళ్ళి వాటిని బహిర్గతము చేయునట్టివి సినీవాలి, కుహుయను రెండు నాడులు. ఇవి ఇవి అనాహత చక్రము, గుదస్థానం వీటి మధ్య సంచరించుచూ ఉండును. హృదయమున్న లింగము ఈ రెండిటి మధ్యన కుహునాడితో చేరి మర్మస్థానము నుండి శుక్ల శోణితములు రెండిటిని వెలుపులకు పోవునట్లు చేయునది రజక్తహ నాడి.
ఈ ఏడు నాడులను హృదయమందు గల అనాహత చక్రము స్థానమున నేర్పడచుకొని పై వైపునకు నాలుగు వాయువులను, క్రింది వైపునకు మూడు వాయువులను వ్యాపించి ఉన్నవి. ఇవిగాక ఇడ, పింగళ, సుషుమ్న అను మూడు నాడులు గలవు. అందు ఇడ పింగళలు భ్రూమధ్యమున మొదలు గుదస్థానం వరకును ముక్కు రంధ్రముల మార్గముగా వ్యాపించి సుషుమ్న నాడితో చేరుచున్నవి. ఇవి దక్షిణోత్తర నాసిక ద్వారముల గుండా ఉచ్ఛ్వాస నిశ్వాస నిశ్వాసములనేడి ప్రాణవాయువులను సంచరించునట్లు చేయుచుండును. గుదస్థానము, బ్రహ్మరంధ్రము ఈ రెండిటి మధ్యను సుషుమ్న నాడి తిరుగుచు జిహ్వతో నాలుకతో కలిసి శబ్దమును పలుకునట్లు చేయును. జై గురుదేవ్.
అండి, వెళ్ళొద్దండి. ఈ కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.